Hello, hi, welcome to my live. లైవ్కి వచ్చిన ప్రతి ఒక్కళ్ళకి శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. Hi, hello. 2 minutes అవుతున్నా ఒకరు లైవ్ రాలేదేంటబ్బా. ఈరోజు సండే కూడా కాదు కదా బిజీగా ఉండడానికి. హాయ్, హలో, శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు అందరికీ. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు ఒకసారి హాయ్ చెప్పండి. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో ఒకసారి కామెంట్ చేయండి. Welcome to my live. Hello. Full బిజీగా ఉన్నారు అబ్బా ఈరోజు అందరూ. First hello, hi, hello. Hi Janvi, how are you? ఎలా ఉన్నావు? డిన్నర్ అయిందా? చాలా రోజులు అవుతుంది కదా, మళ్ళీ 3-4 డేస్ గ్యాప్ వచ్చింది అనుకుంటా మనం మాట్లాడుకోక. Thank you so much లైవ్కి వచ్చినందుకు. ఎందుకంటే డిన్నర్ అయిందా లేదా? ఏం కర్రీ ఈరోజు?
హలో, ఏంటి సైలెంట్ అయిపోయావు? హాయ్ హాయ్ జాన్వి, నిన్నే. డిన్నర్ అయిందా? ఏం కర్రీ ఈరోజు? శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు అందరికి. లైవ్ చూసిన ప్రతి ఒక్కళ్ళకి శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. ఒకసారి హాయ్ చెప్పండి, ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? ఓకే, అయిపోయిందా? Okay, very good. ఏం కర్రీ ఈరోజు? నేను చేసేసాను. నేను మ్యాక్సిమం 8, 9 కల్లా కంప్లీట్ చేసేస్తాను. ఓకే, మాది బీరకాయ, బీరకాయ కర్రీ. ఎవరో స్మైల్ సింబల్ మీద క్లిక్ చేస్తూ ఉన్నారు, కానీ ఇక్కడ రిప్లై ఇవ్వట్లేదు. ఎవరది? తినవా నువ్వు? ఓకే ఓకే. లైవ్ చూస్తున్న వాళ్ళందరూ సెలబ్రేషన్ చేసుకున్నారా కృష్ణాష్టమి? అందరూ ఉట్లు కొట్టారా? పాప స్లీపింగ్, పండుకుంది పాప. అలా ఇప్పుడే జస్ట్ ఒక 5 మినిట్స్ అవుతుంది. ఇంక అందుకోసం లైవ్ స్టార్ట్ చేశాను. ఇంకా ఎవరో మన వాళ్ళు వచ్చారు, వస్తున్నారు, అలా వెళ్ళిపోతున్నారు లైవ్లోకి. చెప్పాలి నువ్వే ఇంకా విశేషాలు. ఫ్రెండ్, నువ్వేం చేస్తున్నావు?
లక్ష్మి గారు హాయ్ అండి, how are you? Dinner అయిందా? ఏం కర్రీ ఈరోజు? లైవ్ చూస్తున్న వాళ్ళందరూ ఈరోజు కృష్ణాష్టమి బాగా జరుపుకున్నారా? సౌండ్ తగ్గించండి. నేను బాగున్నాను, సూపర్. ఫీవర్ వచ్చిందా? దాని జోలికి మీరు ఎందుకు వెళ్ళారండి ఫీవర్ జోలికి? నిన్న ఈరోజు రేపు 3 days rest rest. ఇంకా నువ్వు బాబాయ్ 102 ఉందా ఫీవరు? మామూలు విషయం కాదుగా 102 అంటే. అదేంటి నేనేం చేశాను? నేనేం చేశాను చెప్పండి. రీజన్ నేను అన్నారు కదా, ఆ రీజన్ నేను ఎందుకు అయ్యాను? అయ్యి బాబోయ్, నా గురించి ఆలోచిస్తున్నారు. ఏమని ఆలోచిస్తున్నారు చెప్పండి నా గురించి? తిన్నాను, తినే అలా లైవ్కి వచ్చాను. తినకుండా అసలు లైవ్ రాను కదా, కంపల్సరీ తినే లైవ్కి వస్తాను. తినలేదు లేట్ అయింది అనుకుంటే ఇంకా లైవ్ ఆ రోజు లైవ్ చేయను.
Okay okay. నేను సీరియస్గా అన్నారేమో, సీరియస్ తీసుకున్నానే. మీరు జోక్ అన్నారా? Padmavathi fashion world, hi Padmavathi గారు, హాయ్ అండి. How are you, ఎలా ఉన్నారు? ఫస్ట్ టైం నా లైవ్కి వచ్చారనుకుంటున్నాను. Thank you so much నా లైవ్కి వచ్చినందుకు. డిన్నర్ అయిందండి ఇంతకీ? పద్మావతి గారు ఫ్యాషన్ వరల్డ్ అంటే ఎక్కడ ప్రజెంట్ మీది, అంటే ప్రాపర్ ఎక్కడ? అవును లక్ష్మి గారు, అవును. పద్మావతి గారు అలా వచ్చి అలా వెళ్ళిపోయారా ఏంటి? రెస్పాండ్ అవ్వట్లేదు. నెల్లూరు, నెల్లూరులో ఎక్కడ? నెల్లూరు అంటే నేను 4 ఇయర్స్ ఉన్నాను నెల్లూరులో. సీరియస్గా తీసుకున్నాను. నెల్లూరులో 3 ఇయర్స్ ఉన్నానండి పద్మావతి గారు. నేను వచ్చేసి ఖమ్మం నుంచి కదా, నేను నెల్లూరులో 3 ఇయర్స్ ఉన్నాను. 2.5 ఓకే, 2500 మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు మీకు పద్మావతి గారు. నా షార్ట్స్ కింద కామెంట్ చేయండి పద్మావతి గారు, ఒకసారి మీ ఛానల్ కూడా నేను చూస్తాను. ఓకే, ఆచార్య వీధినా? ఓకే, ఇది బస్ స్టాండ్ బ్యాక్ సైడ్ వస్తుంది అదే కదా ఆచార్య వీధి అంటే? వావ్, నిజమా? నిజమేనండి. క్లాక్ టవర్ దగ్గర బస్ స్టాండ్ అంత ఐడియా లేదు కరెక్ట్గా, మర్చిపోయాను. ఆచార్య వీధి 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 వీధి. నేను కృష్ణపట్నం పోర్ట్ ఏరియాలో ఉన్నానండి 3 years. Okay, back side. Padmavathi గారు మీరు ఏం చేస్తుంటారు? నేను ఫస్ట్ టైం నా లైవ్కి వచ్చాను. Thank you so much అండి, రియల్లీ. ఓకే, ములుముడు బస్ స్టాండ్ దగ్గర. ఓకే, దాన్నే ఆత్మకూరు బస్ స్టాండ్ అంటారు అనుకుంటా, అవునా? ఆత్మకూరు బస్ స్టాండ్ ఏదో. ఒక 4 ఇయర్స్ గ్యాప్ వచ్చింది కదా, గుర్తులేదు, మొత్తం అన్నీ మర్చిపోయాను. ఓహో, శారీ బిజినెసా? ఓకే. ఒకసారి అయితే మీరు నా షార్ట్స్ కింద కామెంట్ చేయండి, నా షార్ట్ వీడియోస్ కింద, ఓకేనా? నేను మీతో కాంటాక్ట్ అవుతాను. లేకపోతే మీ ఇన్స్టాగ్రామ్ ఉంటే చెప్పండి, దాన్ని ఫాలో అవుతాను. పద్మావతి గారు.
ఓకేనా? మీ ఇన్స్టా ఐడి ఏదైనా ఉంటే చెప్పండి, నేను ఫాలో అవుతాను. రెండు బస్సులు ఉంటాయి తెలుసు. ఆత్మకూరు అంటే ఆ పేర్లు ఐడియా మర్చిపోయాను, అందుకోసం నేను అడుగుతున్నాను. మీరు ఇన్స్టా యూజ్ చేస్తారండి పద్మావతి గారు? శారీస్ అంటే అన్ని రకాల శారీస్ దొరుకుతాయి మీ దగ్గర? కార్తీక్ నా పేరు. సార్ వద్దండి, కార్తీక్ అని పిలవండి చాలు. ఓకేనా? పద్మావతి గారు ఉన్నారా? ఓకే ఓకే. అదే ఒకసారి నేను మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలంటే ఎలా, అది అడుగుతున్నాను నేను. కృష్ణ గారు హాయ్, how are you, ఎలా ఉన్నారు? డిన్నర్ అయిందా? బిజీ అయిపోయారు మీరు ఈ మధ్య బాగా అందరి లైవ్లలో, అంతేనా? మన లైవ్ సపోర్ట్ అయిపోయింది, అందువల్ల మిగతా లైవ్లకి వెళ్ళాల్సి వస్తుందంటారా? ఎట్లయితే అత్తగారింటికి వెళ్ళి వచ్చారు, మంచి మర్యాదలన్నీ స్వీకరించారు, హ్యాపీగా మళ్ళీ హైదరాబాద్ వచ్చేసారు. ఓకే పద్మావతి గారు, అదే మీతో నేను ఎలా కాంటాక్ట్ అవ్వాలంటున్నాను. మీతో కాంటాక్ట్ అవ్వడానికి ఎలా? ఇన్స్టా ఐడి ఉంటే చెప్పండి, నేను ఇన్స్టాలో మీకు రిక్వెస్ట్ రైజ్ చేస్తాను. ఇప్పుడే వచ్చావు బ్రో ఇంటికా అత్తగారి దగ్గర నుంచి హైదరాబాద్ వచ్చావా?
నేను చేశాను. నేను భోజనం చేయకుండా లైవ్ రాను కదా! కంపల్సరీ. భోజనం చేస్తేనే లైవ్ చేస్తాను. లేకపోతే భోజనం అయిపోతే లైవ్ చేస్తాను. కానీ భోజనం చేయకుండా అయితే లైవ్ స్టార్ట్ చేయను అసలు. కంపల్సరీ భోజనం చేయాల్సిందే. ఇంకేంటి కృష్ణ బ్రో, ఏం సంగతులు? ఎలా ఉంది? నేను జాబ్ చేస్తానండి. ఓకే. లక్కవరంలో ఉన్నారా? ఓకే. ఓకే. ఎంజాయ్ చేస్తున్నారు మీరు అయితే మంచిగా. వన్ వీక్ నుంచి ట్రిప్పుల మీద ట్రిప్పులు. అంతేనా? Hi Krishna bro, how are you? ఎలా ఉన్నారు? Thank you so much నా లైవ్కి వచ్చినందుకు. ఓబులాపురం, ఓబులెడ్డిపురం. ఓకే. సినిమాలలో ఈ పేరు విన్నాను అనిపించింది నాకు. ఓబులాపురం, ఓబులెడ్డిపురం ఐడియా లేదు కానీ ఆ పేరు అయితే నేను సినిమాలో విన్నా అనుకుంటున్నాను. సినిమాలోనే విన్నాను అనుకుంటున్నాను. ఆహా! అంటే ఆ పేరు విన్నాను అంటున్నాను. నేను సాంగ్ పాడాలంటే ఎవరైనా టైప్ చేస్తే చెప్పండి, ఆ సాంగ్ పాడతాను. అంతేగాని మన వల్ల కాదు డైరెక్ట్గా సాంగ్ పాడాలంటే కష్టం. ఓకే. నేను maximum after 9, 9, 9:30. Padma, మీరు నాకు షార్ట్స్ కింద కామెంట్ చేశారు లేదో చెప్పలేదు. లక్ష్మి గారు బాయ్, గుడ్ నైట్ అండి. <laughs> అంతే ఉంటదిగా మరి.
లేడీస్కి సరదాగా ఉంటుంది అన్న, మనకు మాత్రం దూల తీరిపోద్ది. అది మాత్రం అసలు ఎలా ఏం చేసినా కానీ మనకి కొంచెం మన బాడీ సపోర్ట్ చేయదు ఫస్ట్. వైఫ్ వాళ్ళ తరపున అంటే ఇక తప్పదు, ఇంకా ఎక్కువ ప్రయారిటీ అటే ఇస్తారు కదా, ఇవ్వాల్సి వస్తుంది కదా, అలా అనమాట. Anyway thank you so much. నాకు 3 డేస్ నుంచి మా ఇంట్లో, ఓహో, మన ఇంటికి హోమ్ టౌన్కి వచ్చేస్తే కొంచెం రిలాక్స్ అయినట్టు ఉంటుంది కదా ఎట్లయినా. సిగ్గు, మొహమాటం అన్నిటితో కూడిన ఇబ్బంది అవన్నీ ఉంటాయి బయటికి వెళ్తే. మన ఇంటికి వస్తే అన్నీ ఫ్రీ అయిపోతాయి. Okay, anyway thank you so much. ఇప్పటివరకు లైవ్ వీక్షించిన అందరికీ లైవ్ క్లోజ్ చేద్దాం అనుకుంటున్నాను. ఓకేనా Krishna bro? Okay, bye, good night bro. రావట్లేదు సరిగా, రావట్లేదు లైవ్కి, లైవ్ కూడా సరిగ్గా చేయట్లేదు. ఫ్యాన్ డిస్టర్బెన్స్ ఏం కాదు, ఫ్యాన్ భయంకర స్పీడ్ తిరుగుతుంది దానివల్ల. ఓకేనా? Anyway thank you so much. ఇప్పటి వరకు లైవ్ని వీక్షించిన ప్రతి ఒక్కళ్ళకి good night. Thank you so much. Love you all.